ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం KumbaRashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పదన పద్నాలుగు ఆదివారం యొక్క దినఫలాలు ఈ KumbaRashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని మీరు వింటారు.
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిష్యాలయం. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమికొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకొని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి phone number nine five zero two six three nine zero two nine. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అయితే ఎటువంటి షాకింగ్ న్యూస్ని మీరు వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు ఈ KumbaRashi వ్యక్తులకు కనిపిస్తున్నాయి, ప్రతికూలతను అనుకూలంగా మార్చుకోవడానికి ఈ KumbaRashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన చేయడం వల్ల వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోని ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక KumbaRashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు KumbaRashiగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక KumbaRashi వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయడంలో వీరు ఎప్పుడూ కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఎవరైనా సరే వీరికి ఏ చిన్న సహాయం చేసినా కూడా చేసిన సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలని కానీ అస్సలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదక్షత కార్యదీక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచన తర్వాతే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడతారు.
అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగు ఆదివారం యొక్క దినఫలాలు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల తర్వాత ఒక షాకింగ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే అది మీరు ఎక్స్పెక్ట్ చేయని, ఊహించని ఒక వార్త. అది మీ కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క మిత్రులకి సంబంధించింది కావచ్చు. ఇలా ఏదైనా సరే ఊహించని ఒక వార్తనైతే మీరు వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి వార్త. అంటే అది మీ ఏదైనా కావచ్చు, శుభవార్త కావచ్చు, లేదా షాకింగ్ న్యూస్ కావచ్చు. ఇలా ఏదైనా సరే మీరు ఎక్స్పెక్ట్ చేయని చేయనటువంటి ఒక వార్తని మీరు వారి గురించి వినే అవకాశాలు అయితే ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే KumbaRashi వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కొత్త వ్యక్తితో పరిచయం ఉండవచ్చు. వారి యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషిస్తారు. అయితే మొదట వారితో పరిచయం అనేది గొడవతో మొదలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే కొంతమందిలో పరిచయం ముందుగానే గొడవతో మొదలవుతుంది. తర్వాత వారు మన మిత్రులుగా కూడా మారిపోతూ ఉంటారు. అటువంటి ఊహించని సంఘటన ఈరోజు మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. KumbaRashiకి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలంగా తమ యొక్క మిత్రులను కానీ, శ్రేయోభిలాషులను కానీ, లేదా ఒకప్పుడు మీతో కలిసి పని చేసిన వ్యక్తులను కానీ కలుసుకోవాలని అనుకుంటున్నారు. కానీ కలుసుకొని కలుసుకునే విషయంలో చాలా రకాల ఆట ఆటంకులు ఎదుర్కొంటున్నాయి. వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ మీకు సరిగ్గా తెలియదు. అలాగే వారిని కలుసుకోవాలి అనుకున్న ప్రతిసారి కూడా ఏదో ఒక పని పడడం, ఈ విధంగా ఆ యొక్క ప్రయాణాన్ని వాయిదా వేసుకోవడం, ఈ విధంగా ఏదో ఒక ఆటంకం మీ యొక్క జీవితంలో జరుగుతూ వస్తుంది. ఈరోజు అనుకోకుండా వారు మీ ముందుకు మీకు కాల్ చేయడం కానీ, నేరుగా మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా చాలా షాకింగ్ న్యూస్ అని చెప్పుకోవాలి. ఆశ్చర్యాన్ని కలిగించేటువంటి ఈ సంఘటన మీ యొక్క జీవితంలో చాలా రకాల మార్పులని తెచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో చాలా రకాల మార్పులని, చేర్పులని తీసుకొని వస్తుంది. ఇది వరకు మీ యొక్క జీవితంలో మీరు ఊహించని ఒక తెలియని తీసుకున్న కొన్ని నిర్ణయాల గురించి మీరు మిమ్మల్ని హెచ్చరించడం, అలాగే మీకు చక్కటి గైడెన్స్ అందించడం కూడా జరుగుతుంది. ఈ విధంగా వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో అనేక రకాల మార్పులను తీసుకొని వస్తుంది. KumbaRashiకి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి చిన్ననాటి మిత్రులతో కలిసి గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేస్తున్నారు. కానీ మీరు ఆ యొక్క ప్లాన్ని ఇన్ఫర్మేషన్ చేయలేకపోతున్నారు. ఎన్నో రకాల ఆటంకులు ఎదుర్కొన్నాయి. ప్రణాళిక ఖచ్చితంగా ఉండడం లేదు. ఈరోజు దానికి సంబంధించినటువంటి మీకు ఉన్నటువంటి కమ్యూనికేషన్ అన్నీ కూడా క్లియర్ కాబోతున్నాయి. ఖచ్చితంగా ఒక క్లారిటీకి వస్తారు. ఎవరెవరో ఎక్కడ కలుసుకోవాలి అనే దాని గురించి ఫ్రెండ్స్తో చర్చిస్తారు. ఎవరైనా సరైన నిర్ణయం కూడా తీసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఇదివరకు మీరు ఏ అంశంలో అయితే డౌట్స్ని కలిగి ఉండవ ఉండి చదువుపై ఏకాగ్రత చూపించలేకపోతున్నారో అటువంటి డౌట్స్ని క్లియర్ చేసుకునే అవకాశం మీ ముందుకు వస్తుంది. ఆ డౌట్స్ మీకు ఏదో ఒక రకంగా క్లియర్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కుంభరాశికి చెందినటువంటి వ్యాపారవేత్తలకు కూడా సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. మీ యొక్క వ్యాపార పరమైనటువంటి అంశాల్లో విషయంలో చాలా కాలంగా మీకున్నటువంటి ఒక కమ్యూనికేషన్ని మీరు దూరం చేసుకోబోతున్నారు. వ్యాపారాన్ని విశ్రమించడానికి కావచ్చు, అభివృద్ధి పదంలో ముందుకు తీసుకొని వెళ్ళడానికి కావచ్చు. చాలా కాలంగా మీరు ఏ సమస్యతో అయితే ఎదుర్కొంటున్నారో ఆ సమస్యకు కూడా ఖచ్చితంగా పరిష్కారం లభించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. KumbaRashi వారు ఎవరైనా సరే నూతన వ్యక్తులతో పరిచయాన్ని పెంచుకునే అవకాశాలు కూడా మీకు ఉండబోతున్నాయి. అలాగే ఎవరైనా సరే దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు మీకు ప్రయాణం ప్రయాణాల్లో కూడా కొత్త వ్యక్తులతో పరిచయం ఏర్పడుతుంది. వారు మీ యొక్క ఫ్యామిలీ ఫ్రెండ్స్గా మారే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కానీ చోర భయం అనేది చోర భయం అనేది కూడా ఉంది. కాబట్టి తగిన జాగ్రత్త అనేది మీకు చాలా అవసరం. విలువైన వస్తువుల పట్ల అలాగే మీ యొక్క డబ్బు పట్ల అప్రమత్తంగా ఉండాలి. అశ్రద్ధ చేయడం ద్వారా సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో KumbaRashi వారు తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే KumbaRashi వారు ఎవరైతే చాలా కాలంగా ఒకే ఉద్యోగంలో కొనసాగుతూ ఉద్యోగంలో మార్పు కోసం ఎదురు చూస్తున్నట్లయితే, అంటే ఇంకొక మంచి బెటర్ ఆప్షన్ దొరికితే బాగుండు అని ప్రయత్నం చేస్తున్నట్లయితే ఒక అవకాశం మీ ముందుకు రాబోతుంది. ఆ అవకాశాన్ని అందిపుచ్చుకోవాలా లేదా అనే గురించి కమ్యూనికేషన్లో ఉన్నట్లయితే అనుభవజ్ఞుల సలహాలు తీసుకోండి. కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోండి. ఈరోజు మీకు పై అధికారుల ప్రశంసలు దక్కుతాయి. పెండింగ్లో ఉన్నటువంటి పనులను పూర్తి చేయగలుగుతారు. దీనికి మీ తోటి ఉద్యోగస్తుల్లో ఒకరి నుండి ఖచ్చితంగా సహాయ సహకారాలు కూడా లభిస్తాయి. అలాగే రాజకీయ నాయకులకు సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. రాజకీయ భవిష్యత్తు గురించి కొన్ని నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అలాగే పై స్థాయిలో ఉన్నటువంటి రాజకీయ నేతలను కలుసుకునే ఒక అవకాశం కూడా ముందుకు రాబోతుంది. అలాగే చాలా కాలం నుండి మీరు ఏదైనా బలమైన కోరికని కలిగి ఉన్నట్లయితే గనక దానికి సంబంధించిన ఒక న్యూస్ అయితే వినబోతున్నారు. అంటే కెరియర్ పరంగా కావచ్చు, లేదా మీరు ఇక ఏదైనా మంచి కోరికని కలిగి ఉన్నట్లయితే గనక ఆ కోరికని సంబంధించి ఒక అప్డేట్ న్యూస్ని రిసీవ్ చేసుకుంటారు. ఈరోజు మీరు ఆ యొక్క కోరిక నెరవేరుతుందా లేదా అనే దాని గురించి మెంటల్గా ఫిక్స్ అయిపోయే అవకాశాలు కూడా అయితే కనిపిస్తున్నాయి. అంటే అటువంటి ఒక సంఘటన జరగబోతుంది. ఈరోజు కుటుంబ సభ్యులతో కావచ్చు, లేదా మీ యొక్క మిత్రులతో కావచ్చు, కలిసి బయటకి వెళ్ళాలి వెల్ వెళ్తారు. వారితో నై సమయాన్ని గడుపుతారు. అలాగే చాలా కాలం క్రితం మీ యొక్క జీవితంలో నుండి వెళ్ళిపోయినటువంటి ఒక వ్యక్తిని కూడా తిరిగి వచ్చే అవకాశాలు ఈరోజు దినఫలాల్లో మీకు ఉండబోతున్నాయి అని చెప్పుకోవాలి. ఈ విధంగా KumbaRashi వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలను ఈరోజు మీరు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి అవకాశం కూడా మీ ముందుకు రాబోతుంది. ఒక షాకింగ్ న్యూస్ని, అంటే మీ యొక్క బంధువులకి సంబంధించింది కావచ్చు, కుటుంబ సభ్యులకు సంబంధించింది కావచ్చు, మిత్రులకు సంబంధించింది కావచ్చు, ఊహించని ఒక న్యూస్, ఒక షాకింగ్ వార్తని మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్నాయి. కుటుంబ సభ్యుల మధ్య చిన్న తగాదా జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్త పడండి. ఈ విధంగా మిశ్రమమైన ఫలితాలు ఈ రోజు దినఫలాల్లో KumbaRashi వ్యక్తులకు కనిపిస్తున్నాయి. నిత్యం శని భగవానుని ఆరాధించండి. శని దేవుని ఆరాధన ఆరాధించడం ద్వారా సకల శుభాలు మీకు కలుగుతాయి. శని శ్లోకం పారాయణం చేయండి. అలాగే శని భగవానుడికి ఇష్టమైనటువంటి నలుపు రంగు వస్తువులు కానీ వస్త్రాలు కానీ పేదలకు దానంగా ఇవ్వండి. మరెన్నో శుభప్రదమైన ఫలితాలని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. అధిక స్థితి అనుమతిస్తే గనక ఒక దేశీయ గోమాతను దానం చేయండి. అవును, దానం చేయడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలను మీరు పొందుకుంటారు. మీ ఇంట్లో శ్రీ యంత్రాన్ని స్థాపించి నిత్యం పూజించడం ద్వారా కూడా అద్భుతమైన ఫలితాలను మీరు ఖచ్చితంగా దక్కుతాయి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.